ఎస్, ఇవన్నీ ప్రశ్నిస్తే అసహనానికి లోనయ్యేలా దాడులకు ఉసుగొల్పడం ఇంతకంటే మూర్ఖత్వం కాదు. గుర్తుంచుకోవాలి రాష్ట్ర ముఖ్యమంత్రి, నువ్వు తెలంగాణ రాష్ట్రంలో అధికారం ఉంటే కేంద్రంలో మేము అధికారంలో ఉన్నాం, గుర్తుంచుకో ఒక్కసారి. ఉంది బిడ్డ, థర్డ్ రోజు ఉన్నది ప్రివిలేజ్ కమిటీ మీటింగ్ ఉన్నది, ఇప్పుడే తెలిసింది, ఇప్పుడే రఘునందనరావు చెప్పారు, ఇప్పుడే ప్రివిలేజ్ కమిటీ ఇచ్చింది, డిఓపిడికి ఇచ్చింది, పక్కా అందరు హాజరు కావాలని చెప్పి. ఇది కూడా ఇస్తాం, ఇది కూడా ఇస్తాం. అనేక సందర్భాల్లో భారతీయ జనతా పార్టీ పోలీస్ అధికారులకు విజ్ఞప్తి చేసినాం మేము, హెచ్చరించాలి, ఎక్కడ కూడా రిక్వెస్ట్ చేసినాం మేము, అధికారుల జాగ్రత్తగా ఉండండి. ఈ సం ఈ ప్రభుత్వం ఉండేది కేవలం సంవత్సరం మాత్రమే, నెక్స్ట్ వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తుంది, దాన్ని ఎవరు ఆడికి ఆపలేరు, అడ్డుకోలేరు వాళ్ళు కూడా. మీరు ఈ ముఖ్యమంత్రి మాటలకు లొంగి చట్టాన్ని కాపాడవలసిన మీరే చట్టాన్ని ధిక్కరించి చట్టాన్ని చేతులు తీసుకొని గుండాలను లంగలను ఎలా పెంచి పోషించే ప్రయత్నం చేస్తే మీరు చరిత్రలో చట్ట వ్యతిరేకులుగా నిలిచిపోతున్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఏం చేస్తారు? నా ఉద్యోగం వస్తుంది, ఐపీఎస్ ఏం చేస్తారు? ఇలా ఐపీఎస్లు కష్టపడుతున్నారు, ఐపీఎస్ అందరూ కూడా చాలామంది బాధపడుతున్నారు ఐపీఎస్ అధికారులు. చెక్ ఈ ప్రభుత్వంలో మేము ఐపీఎస్ ఉండలేకపోతున్నాం, మేము లూప్లలో పోతాం, మేము మాతోని చట్టాన్ని కాపాడాల్సిన మాతోనే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయమని చెప్పి సీఎంఓ ఆఫీస్ నుంచి ఒత్తిడి వస్తుందని చెప్పి అలా కొంతమంది ఐపీఎస్ అధికారులు బాధపడుతున్నారు. ఇలా ఎవరైతే ముఖ్యమంత్రి మోచేతిని లాగేటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు కొంతమంది ఈ విధంగా ప్రజల్ని హింసిస్తున్నారు, ప్రజలు బాధపడుతున్నారు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఇలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. డ్యూటీ ఏంటి సార్? చక్క డ్యూటీ అని మీరు రేపు ఫ్యూచర్లో మీరు రోడ్డు మీద పోతుంటే ఎస్ మా ఎస్పీ, మా సిపి, మా ఐపీఎస్ ఆఫీసర్ చట్టానికి లోబడి పనిచేసిండు, మమ్మల్ని కాపాడిండు, ప్రజాస్వామ్యాన్ని కాపాడిండు, రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఎంత ఒత్తిడి చేసినా లొంగలేదు, నిక్కచ్చిగా నిజాయితీగా నిబద్ధతతో ధైర్యంగా వివరించని చెప్పి రేపు తెలంగాణ సమాజం చెప్పుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.